హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. మనం ఈరోజు నయనార్ల కథలు చెప్పుకుంటున్నాం కదా. ఆ నయనారు గురించి ఇంకో నయనారు గురించి చెప్పుకుందాం. నయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరడానికి కావలసింది నిష్కల్ నిష్కల్మషమైన భక్తే కానీ ఇంకేమీ అవసరం లేదని వీరి కథలు నిరూపిస్తాయి. కార్తీక మాసం సందర్భంగా వారి గురించి తెలుసుకోవడం మనం ప్రారంభించాము. ఇప్పుడు ఈరోజు మూర్ఖ నాయనారు గురించి తెలుసుకుంటున్నాం. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. తొండైనాడులోని తిరువేర్కాడుకు చెందిన పరమశివ భక్తుడు మూర్ఖనాయనారు. ప్రతిరోజు శివ పూజ చేసి భక్తులకు భోజనం పెట్టిన తరువాత మాత్రమే తాను తినేవాడు. ప్రకృతి పరంగా ఎన్ని అవాంతరములు వచ్చినా సరే భక్తులకు తప్పనిసరిగా అన్నము పెట్టేవాడు. ఇలా నిరంతర అన్నదానము, ఆ ఆతిథ్యము వలన అతని సంపదంతా కరిగిపోయింది. రాను రాను భక్తులకు ఆతిథ్యము కొనసాగించడం కష్టమైంది. ధన సంపాదన తక్షణ కర్తవ్యమైంది. దానికోసం మూర్ఖనాయనారు ఒక పద్ధతిని ఎంచుకున్నాడు. అతడికి జూదకళ తెలుసు. జూదం ఆట ఆ జూదమాడుటలో ఎంతో నేర్పరితనం కలిగిన వాడు. అందవేసిన చెయ్యి. అందుచేత ప్రతి వారిని పిలిచి తనతో జూదమా జూదమాడమనేవాడు. అలా జూదములో గెలిచిన డబ్బుతో తన ఆతిథ్య కార్యక్రమం శివభక్తులకు భోజనము పెట్టడం కొనసాగించాడు. మానలేదండి, అలా సంపాదిస్తూ మళ్ళా కొనసాగించాడు. తను తను ఉన్న ఊర్లో ఆటగాళ్ళు అందరూ అయిపోయాక తనతో జూదము ఆడేవాళ్ల కోసం ప్రతి ఊరు తిరిగి వెతికేవాడు. అలా ఊర్లు తిరుగుతూ తిరుగుతూ చివరికి ఎన్నో శివాలయాలకు నెలవైన తిరుక్కుండతై ఊరికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న జూదశాలలకు వెళ్ళి జూదమాడటం మొదలుపెట్టాడు. మూర్ఖనాయనారు చాలా తెలివిగా ఆటను ఆడేవాడు. మొదటగా తాను కావాలని ఓడిపోయి ధనాన్ని సమర్పించుకునేవాడు. కావాలనే ఓడిపోయేవాడు ఫస్ట్లో. ధనాన్ని సమర్పించుకునేవాడు, వేరే వాళ్ళకి ఆయన సమర్పించేవాడు. అలా చేసేవాడు దానాలు. దాంతో అక్కడ అదే జూదగా అక్కడే అక్కడ ఆడే జూదగాళ్ళు ఉత్సాహంగా ఎక్కువ మొత్తంలో పందెం కాసేవాళ్ళు. అప్పుడు తన ఆట నైపుణ్యం చూపించి ఆయా మొత్తాలు అన్నీ గెలుచుకునేవాడు. అలా భక్తులకి అన్నం పెట్టేదానికోసం, సేవ చేసుకునే దానికోసం ఆడి మొత్తాలు మొత్తాలన్నీ గెలుచుకునేవాడు. కానీ అలా సంపాదించిన ధనములో నుండి తన సొంతానికి కానీ తన ఖర్చులకు కానీ ఒక్క రూపాయి కూడా వాడుకునేవాడు కాదు. అంతా శివభక్తుల కోసం, వారికి అన్న వితరణ చేయడం కోసమే వెచ్చించేవాడు. ఈ ప్రవృత్తిని చూచిన వాళ్ళందరూ అతడికి మూర్ఖనాయనారు అని పేరు పెట్టారు.
మూర్ఖనాయనారు తీవ్ర శివభక్తిలో పరాభక్తిని చూపేవాడు. దాని దాని న్యాయము దానిదే. మూర్ఖనాయనారుకు దేవుడు తప్ప లోకము లేదు. లోకములోని కట్టడులు పట్టేవి కావు. లోకంలో ఏం జరుగుతున్నా చూసే పట్టేవి కాదు. నిరంతరము దైవధ్యాసతో దేవుడి కొరకు జీవించేవాడు, దేవునికే చెందినవాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ పరమశివుడే సారథ్యము వహిస్తాడు. పూర్ణ శరణాగతిన కఠిన పరీక్ష పెడతాడు. నిజంగా ఇది చాలా కష్టమైన బాట. యోగి ఎప్పుడూ రుజుమార్గము తప్పరాదు, నీతి నియమములు ఉల్లంఘించరాదు. నీ వ్యక్తిత్వము నీకు తెలిసినంత కాలము నీ రుజువర్తనకే కట్టుబడి ఉండు. మూర్ఖముగా ఇతర యోగులను అనుసరించకు. వారుండే మానసిక పరిస్థితికి నీ మానసిక పరిస్థితికి చాలా అంతరాయం ఉండవచ్చు. అందుకని నీ రుజుమార్గమునే నీవు అనుసరించు అని నారదుడు ఒకానొక సందర్భంలో చెప్పాడు. మూర్ఖనాయనారు హృదయంలో ఉన్న దేవుడు అతడి ఆతిథ్య విశేషము చూచి తన కృపను అతడిపై ప్రసరింపజేశాడు. ఆంత్యమున శివ సాయుధ్యం పొందాడు. ఇదండి మూర్ఖనాయనారు కథ. ఆయన భక్తిని చూసి మూర్ఖనాయనారు అని పేరు పెట్టారు ఆయనకి. అట్లా భక్తితో రాష్ట్రకి ఆయన అంతిమున శివ సాయుధ్యమును పొందాడు. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో నాయనార్ కథలో కలుసుకుందాం.